క్రీస్తు పూర్వము 500 సంవత్సరాల క్రితం ఉన్నది. మా పెద్దలు నిర్ణయించారు.
में बुढ़ापा किसने देखा है।
బ్రహ్మాండ నాయక.
Hello, hi, welcome back to my channel. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మా ఊర్లో కొన్ని శతాబ్దాల కిందట స్వయాన వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఆ రోజు అందరం పొద్దున 4:30కే మంగళహారతులు తీసుకొని ఉత్తర ద్వారం నుండి వెంకటాద్రి పైనకి పోతాం అన్నమాట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీనివాస
గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ద్రౌపది మానరక్షక స్వయం ప్రకాశ పరతత్వ దీప
ధనధాన్యముల చూచి
దాతామరచితివా.
में बुढ़ापा किसने देखा है।
ఇది ఎంట్రన్స్. కానీ ఈరోజు వైకుంఠ ఏకాదశి కారణంగా ఈ ద్వారాన్ని మూసేసి ఉత్తరం వైపున్న ద్వారాన్ని మాత్రమే తెరుస్తారు ఈరోజు.
ఈ టెంపుల్ ఒక 400 ఇయర్స్ ఓల్డ్, ఇంకా అంతకంటే కూడా ఓల్డ్ అని ఊర్లో చెప్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇదంతా ఒక ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుండే. పైన పోవాలంటే ఒక చిన్న హిల్ క్లైంబ్ చేసినట్టు అనిపిస్తుండే. కానీ ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది. ఇదే మెయిన్ టెంపుల్. టెంపుల్లో విగ్రహం కూడా ఒక 400 ఇయర్స్ బ్యాక్ పెట్టినదే. 7.5 ఇంచెస్ మాత్రమే ఉంటుంది.
ఇటు నుంచి వెళ్తే మంగమ్మ గుడి వస్తుంది, అలివేలు మంగమ్మ.
సో వెంకటేశ్వర స్వామి ఆలయం వెనకాల అలివేలు మంగమ్మ ఆలయం ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో ఇక్కడ పులి పడుకునే ప్లేస్ అప్పట్లో, కానీ రీసెంట్గా అంతా క్లోజ్ చేసినారు. అసలు పులి ఏంది అదంతా నేను లాస్ట్లో చెప్తా స్టోరీ మొత్తం కూడా.
ఈ సంగాయిపేట గ్రామంలో ఈ వెంకటేశ్వర ఆలయము స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర భూదేవి శ్రీదేవి లక్ష్మీనారాయణ స్వయంభూ వెలిసింది. సుమారు దాదాపు 400 సంవత్సరాల క్రితం నుంచి ఏర్పడేటువంటిది ఇది.
సుమారు 400 సంవత్సరాల నుంచి మేము వంశపారంపర్య ధర్మకర్తలము, అర్చకులము, కీరవారి వంశము. వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని భక్తులందరూ పొద్దున ఉత్తర దర్శనం ఉదయం 5 గంటల నుంచే ప్రారంభమైంది. అశేష భక్త జనావళి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర దర్శించుకొని ముక్తి పొందడానికి అనేకులుగా తండోపతండాలుగా వస్తున్నారు. ఇది మా ఊరి యొక్క విశేషమైన ఈ ఏరియాలో ఈ వైష్ణవాలయం ఇది ఒకటే ఉంది కనుక జనాదరణ బాగానే వస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
జై వీర హనుమాన్కి జై. 2001లో ఈ వెంకటాద్రి మీద ఆలయం నిర్మాణం చేయాలని చెప్పి ఒక సంకల్పం వచ్చింది. మరి వెంకటేశ్వర స్వామి అవుతుంది కానీ ఒక హనుమాన్ విగ్రహం కూడా పెట్టాలని చెప్పి అని ఒక సంకల్పం వచ్చి ఆళ్ళగడ్డ అన్నమాచార్యుల గారితోటి ఈ విగ్రహం తెప్పించి ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అంటే అందరి సహకారంతో ఈ అంజనాద్రి, దీనికి అంజనాద్రి అని కూడా పేరు పెట్టడం జరిగింది.
ఇప్పుడు భూలక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాలి ఇటు నుంచి. అదే ఉత్తర ద్వారం, పొద్దున దాని నుంచే వచ్చినాం మేము లోపలికి. ఇదే భూలక్ష్మమ్మ గుడి.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. శ్రావణ మాసంలో మాత్రం వచ్చి ఈ వాడకట్టు వాళ్ళు కానీ పెద్ద మనుషులు ఎవరన్నా ఒక కొబ్బరికాయ కొట్టిపోతురు తప్ప మళ్ళీ రాకు. అలాంటిది 2021 నుంచి వైభవంగా నడుస్తుంది. వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం కూడా ఇక్కడ ప్రారంభం చేసి 5 సంవత్సరాలు అవుతుంది. బ్రహ్మాండంగా నడుస్తుంది.
అసలు ఆ స్టోరీ ఏంది, వెంకటాద్రి ఏంది అనేది మొత్తం ఈ పిక్చర్స్లో ఉంది. అండ్ ఎవ్రీ సాటర్డే ఇక్కడ పూజలు కూడా అవుతాయి. ఇయర్లీ వన్స్ శ్రీవారి కళ్యాణం కూడా అవుతుంది. అండ్ SVTDC అని చెప్పేసి సపరేట్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అక్కడ ఎవ్రీడే అప్డేట్స్ పోస్ట్ చేస్తూనే ఉంటారు. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తా, వెళ్ళి చూడొచ్చు. అండ్ ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకుంటే, మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే just let me know down in the comment box. నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను. And that's it for this video.